ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ ఈ రాహుకేతుల సంచార ప్రభావం ఏ విధంగా ఉంటుంది చూద్దాం. గత పద్దెనిమిది నెలల కాలంగా మీకు ఆరవ స్థానంలో రాహు కొంత అనుకూల ఫలితాలు ఇచ్చాడు. చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొ ఎదురైనప్పటికి కూడా ఈ రాహుగ్రహ సంచారంతో మీరు సమర్థవంతంగా తట్టుకున్నటువంటి స్థితి. ఈ సంవత్సరం తీసుకున్నట్లయితే ఈ మే పద్దెనిమిది నుంచి రాబోయే పద్దెనిమిది నెలలు ఐదవ స్థానంలో రాహుగ్రహ సంచారం, పదకొండవ స్థానంలో కేతుగ్రహ సంచారం. మూడు ఆరు పదకొండులో రాహుకేతులు యోగిస్తారు కదా, పదకొండులో కేతు యోగం పడుతుంది, కొంతవరకు సహకారం లభిస్తుంది. ఐదులో రాహు మూలంగా వ్యతిరేక ఫలితం వస్తుంది. ఇదే సమయంలో శని గురులు వీళ్ళిద్దరూ కూడా మీకు అత్యంత అనుకూల స్థానాల్లో సంచారం చేస్తున్నారు. ఆరవ స్థానంలో శనిగ్రహ సంచారం, తొమ్మిదవ స్థానంలో గురుగ్రహ సంచారం. ఈ రాహు వల్ల వచ్చే ఇబ్బందులు ఏవైతే ఉంటాయో వాటిని కొంతవరకు తగ్గిస్తారు. అందువల్ల పర్వాలేదని చెప్పాలి. ఈ రాహుకేతులు ప్రభావం ఏ విధంగా ఉంటుంది, పరిహారాలు ఏం చేసుకోవాలి చెప్తాను చూడండి. మీకు ఐదవ స్థానంలో రాహు రాహుగ్రహ సంచారం ఉన్నప్పుడు ఊహించని కష్టాలు. మనకి సామెతడు నోరా వీపుకు దేకని, నోటితో మాట్లాడితే వీపు మీద దెబ్బలు పడతాయి. అబద్ధం ఆడారు పిల్లలు, వాళ్ళని చెవి పెట్టి మే బొంగ పెట్టి వీపు గుద్దుతారు. అది ఈ రోజుల్లో లేదు అలా కొట్టేది, పూర్వకాలం మా చిన్నతనంలో అంతా కూడా అలాగే. ఏదైనా అబద్ధం ఆడాలంటే వీపు మీద కొడతారు, వీపు తణుకోరని ముందరే పిల్లలు సమాధానం చెప్తే వీపు తణుకుంటే వాడు అబద్ధం ఆడుతున్నాడు అని అర్థం. అందువల్ల అనవసరంగా ఊహించని చిక్కులు, మాట జారడం మూలంగా చికాకులు, మాట జారద్దు, నోరు జారద్దు. శరీర శ్రమ, అనవసరంగా తిరుగుతూ ఉండడం. ఒక పనికి పదిసార్లు ఇంట్లో ఉన్నారు, ఒక హౌస్ వైఫ్ హోమ్ మేకర్ ఇంట్లో ఉన్నారు, ఆ వంటింట్లోకి ఫ్రిడ్జ్కి పదిసార్లు తిరగాల్సి వస్తుంది. ఆ ఫ్రిడ్జ్ సామాన్లు ప్లేట్లు పెట్టి కూరలన్నీ పట్టుకెళ్ళి వంటింట్లో పెట్టుకోవచ్చు కదా, లేదు ఓ పచ్చిమిరపకాయ ఒక టమాటా ఇలా తిరుగుతూ ఉంటారు ఇంట్లో. ఆ పది అడుగులైనా కానీ పదిసార్లు తిరిగితే కాళ్ళు నొప్పులు వస్తాయి కదా. ఇలా విపరీతం శరీర శ్రమ ఎక్కువైపోతూ ఉంటుంది. తగాదాలు, మీరు మంచి చెప్పినా కానీ, మంచి మాట చెప్పినా, మంచి సలహా చెప్పినా కానీ మీరు ఎదురు వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు అనుకుంటూ ఉంటారు వాళ్ళు. అందువల్ల ఎవరికి ఎలాంటి సలహాలు చెప్పొద్దు. మనోవిచారం ఎక్కువగా ఉంటుంది. ఈ ఐదో స్థానం పూర్వజన్మ పుణ్యస్థానం. దాంట్లో ఈ రాహుగ్రహ సంచారం మూలంగా పాతవ తలుచుకొని అప్పుడు అలా జరిగింది, ఇప్పుడు అలా జరిగింది, అప్పుడు అలా చేయకుండా ఉండాల్సింది, అయిపోయింది పదేళ్ల క్రితం, ఇప్పుడు తలుచుకుని చేయగలిగింది ఏముంది. కొన్ని కొన్ని విషయాలు మనం కరెక్షన్ చేయలేము. పెళ్లి చేసుకున్నారు, అనవసరంగా పెళ్లి చేసుకున్నానంటే ఇద్దరు పిల్లలు పుట్టాక దాన్ని కరెక్షన్ చేసుకునే అవకాశం లేదు. ఓ సాఫ్ట్వేర్ జాబ్లో జాయిన్ అయ్యారు, పదేళ్ళు ఎక్స్పీరియన్స్ వచ్చింది, అరే ఈ జాబ్ నాకు సూట్ కాదని పదేళ్ళు పోయి కనుక ఉపయోగం ఏముంది. ఓ ఇల్లు కొనుక్కున్నారు, ఇన్వెస్ట్మెంట్ చేసి ఆ డబ్బు అంతా దాంట్లో పెట్టేశారు, ఏం చేయలేరు కదా. కొన్ని కరెక్షన్ చేయలేము. పాతవి తవ్వుకొని గతం తలుచుకొని ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, అలసర్ల మూలంగా కొంత ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. అనవసరం ప్రయాణాలు, ప్రయాణాలు విపరీతమైన అలసట, డబ్బు నీళ్ళలో ఖర్చు అయిపోతూ ఉంటుంది. సమీప బంధువులు ఎవరన్నా కొంత కొంతమందికే, అందరికీ కాదు, మీ జాతకంలో ప్రభావాలు ఉంటే సమీప బంధు వియోగం నుండి జరిగే అవకాశం ఉంటుంది. ఎవరైనా కావాల్సిన ఎవరైనా కాలం చేసే అవకాశం, సౌఖ్యం పొందే అవకాశం ఉంటుంది. అందువల్ల అందరికీ కాదు, దీనికోసం ఫోన్ చేయొద్దు. మా పెద్దవాళ్ళు ఎవరైనా ఉండి ఎవరైనా అనారోగ్యంలో ఉంటే తల్లిదండ్రులనే కాదు బంధువులు అంటే సమీప క్లోజ్ రిలేషన్ ఎవరైనా కానీ కొంత ఇలాంటి జ మృతాశౌచం అంటే మైలు పట్టేటువంటి యోగాలు ఉంటాయి. అలాగే మీ అమాయకత్వం మాటలు లౌక్యం లేకుండా మాట్లాడడం మూలంగా అవహేళన పాలవుతారు, లోకు అవుతారు. మీకు మీరే లోకు చేసుకుంటూ ఉంటారు. అందువల్ల అనవసరం ఆర్గ్యుమెంట్లు నలుగురిలో అనవసరంగా మాట్లాడద్దు, ఎవరి గురించి ఎవరి దగ్గర చెప్పద్దు. సంతానానికి కొంత అనారోగ్యం కలిగే అవకాశం కూడా ఈ రాహుగ్రహ ప్రభావం మూలంగా కలుగుతుంది. అయితే ఇదే సమయంలో తొమ్మిదో స్థానంలో గురు సంచారం, ఆరో స్థానంలో శని సంచారం ఉన్నాయి కాబట్టి ఇవి ఒక యాభై శాతం వరకు తగ్గుతాయి. అలా లే టచ్ చేసి వెళ్ళిపోతాయి తప్ప ఎక్కువ ఇబ్బంది పెట్టవు, భయపడక్కర్లేదు. ఇదే సమయంలో కేతు పదకొండవ స్థానంలో సంచారం మూలంగా సక్సెస్ వస్తుంది, మానసిక ప్రశాంతత వస్తుంది. రాహు వల్ల ఏమవుతుంది, మనోవిచారం ఉంటుంది. మీరు ఏదైనా చెప్తే తిడుతూ ఉంటారు. ఈ కేతు వల్ల ఏమవుతుంది, ఆ పోని వాళ్ళ కర్మ వాళ్ళు తిట్టుకున్నారులే, మనం చెప్పదలుచు మనం చెప్పాం, చెప్పేది మనం చెప్పాం, వింటే వాళ్ళ ఇష్టం, వినకపోతే వాళ్ళ కర్మ అని చెప్పి రాహు వల్ల సమాజాన్ని ఉద్ధరించి తిట్లు తినే పరిస్థితి రాహు తెస్తే పట్టించుకోకుండా పోని మనం చెప్పడం మన డ్యూటీ, చేయడం వాళ్ళ ఇష్టం, వాళ్ళు వీలు కదా చేసుకోలేదు, ఇబ్బంది పడితే వాళ్ళే పడతారు. ఈ రకమైనటువంటి స్థిరత్వాన్ని కేతు ఇస్తాడు. అదే సమయంలో మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి, ఆధ్యాత్మికంగా మంచి పురోగతి సాధిస్తారు. మంత్ర సాధనలు, మంత్ర దీక్షలు తీసుకోవడం, మంత్ర సాధన చేయడం, వీటి మూలంగా మంచి బెనిఫిట్లు అన్నీ వస్తూ ఉంటాయి. ఈ రకమైన అనుకూల ఫలితాలు కేతుగ్రహం వల్ల వస్తూ ఉంటాయి. ఈ రాహు వల్ల వచ్చే దోషాలు పోవడం కోసం రాహుగ్రహాన్ని ఆరాధన చేయండి, నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోండి, దుర్గాదేవి పూజ చేసుకోండి. ఈ సామూహిక పరిహారాల్లో భాగంగా ఈ మే పంతొమ్మిదో తారీఖున మన devaprasna కార్యాలయంలో రాహుగ్రహ పీడా పరిహారం కోసం చండీ హోమాన్ని చేస్తున్నాము. కేతుగ్రహ పీడా పరిహారం కోసం సహస్రమోదక గణపతి హోమం చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో సామూహికంగా జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఉంటుంది. ఎవరు ఇందులో పాల్గొనాలని ఆసక్తి ఉన్న అవసరం అనిపించినా స్క్రీన్లో రెండో నెంబర్ మీరు మెసేజ్ చేయండి, వివరాలు చెప్తాను. మీరు కూడా పాల్గొనవచ్చు. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. రాహుగ్రహ కేతుగ్రహ పీడ తొలగించుకోండి, సుఖంగా ఉండండి. శుభం భూయాత్.